ఇక్కడ చూడండి, రాయి ఉంది కదా, దీని కింద చూడండి మనకు సిగ్నల్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి మనము ఇక్కడ తవ్వి చూద్దాం. నేను మీకు తవ్వి చూపిస్తాను చూడండి. ఒకసారి మనం పిన్ పాయింటర్ తోటి కూడా చెక్ చేసి చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ సౌండ్ వస్తుంది కదా మనకు, ఆ కాయిన్ వచ్చి ఇక్కడ ఉందండి. ఇక్కడ వస్తుంది చూడండి సౌండ్. ఇదిగోండి ఇక్కడ ఉంది ఆ కాయిన్. ఆ కాయిన్ మీరు ఇక్కడ క్లియర్గా చూడవచ్చు, నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి. సో ఇలాంటి మరికొన్ని మన వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.